Selfishness, స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రస్తుతం అందరికీ నిండిపోయింది. సరే, నేను కూడా ఇప్పుడు నా స్వార్థం కోసమే నేను బాగుండాలంటే నా చుట్టూ ఉన్న సమాజం బాగుండాలని, ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే హాస్పిటల్ కానీ ఏదైనా వెళ్తే మరి ఆ డాక్టర్ మంచిగా ఉంటేనే నేను బాగుంటా, కాబట్టి ఇలా నా చుట్టూ ఉన్న సమాజం బాగుంటే నేను బాగుంటా అనేది ఇది ఒక స్వార్థం. లేకపోతే చాలామంది తన అవసరాలు తీరాలి, వేరే వాళ్ళ అవసరాలు ఎటుపోయినా పర్లేదని ఇట్లా ఉంటుంది. సరే, ఏదేమైనా సంఘ జీవులం మన చుట్టూ ఉన్న అందరితోటి మనకు అవసరం ఉంటుంది కాబట్టి మనం తప్పు చేస్తే, ఒక వృత్తి వాళ్ళని తప్పు చేస్తే, ఒక టీచర్గా ఉన్నా నేను తప్పు చేస్తే మరి ఆ పిల్లల తల్లిదండ్రులకు నష్టం జరుగుతుంది. మన నేను ఒక మేస్త్రి పని నా పేరెంట్ను సాయం తీసుకుంటాం, మరి అతను తప్పు చేస్తే నా ఇల్లే కూలిపోతుంది. ఇట్లా చూసుకుంటూ పోతే సమాజంలో మరి నేను ఇలా తప్పు చేస్తున్నాను అనుకుంటాం, వేరే వాళ్ళు ఇంకో తప్పు చేస్తారు. ఈయన పాలలో నీళ్ళు కలుపుతాడు, ఆయన చక్కెరలో రాళ్ళు కలుపుతాడు. ఇట్లా అనేక తప్పులు ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటూ పోతే మన సమాజంలో మరి బతకలేం. కాబట్టి స్వార్థం అనేది అంతగా ఉండాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక పద్ధతిగా మన వృత్తిని గౌరవిస్తూ మన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలని విజ్ఞప్తి.